కోసం మా అమరావతి గడం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి ఇప్పుడు ఒక సాంగ్ ఏనండి మీరంతా ఒక ఐడియా వస్తుంది రెడీగా ఉంది సాంగ్ జగన్ ఫోటో ఏందిరా ఈ భూమి మనది రాక్కు దారు మనమురా మన పాసుబుక్పై జగన్ ఫోటో ఏంద్రామటో చిని తినక కూడా పెట్టి కొన్నా నడుమ జగన్ ఏందిరో వాడి జులుము ఏందిరో తండ్రుల అది వాటి పైన హక్కు మనది హిరో సెటిల్మెంటు లేనిరో అరే కోర్టులుండగా మీ తీర్పులేందిరో నీ ఆస్తి నీకు దక్కాలంటే బతుకు బాగుపడాలంటే తరిమి కొట్టరో ఈ దొంగ దొరలని స్వాగతించరు మన చంద్రబాబుని you